పాంప్లెట్లు ఉన్నాయి. 16 అది పిడుగురాలు రాలేదంట, అవి వస్తాయి అన్నాడు.
సంపత్ శిరీష
చెప్పాగా.
అన్నా స్టార్ట్ అయిందన్న.
డ్రా తీస్తున్నామండి. మొదట ఎవరైతే వస్తారో వాళ్ళు 11 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
కొద్దిగా సౌండ్ పెంచన్నా. అన్నా సౌండ్ పెంచా కొంచెం.
జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. జత ప్రదర్శన జరిగే చివరి 5 నిమిషాల్లో తదుపరి జత వారు వచ్చి కోర్టు దగ్గర రెడీగా ఉండాలి. కంటిన్యూషన్ గా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో విరామం అంటూ ఉండదు. సమయము 20 నిమిషములు. టీం 7. మనం ఏ విధంగా గత 3 రోజుల నుంచి నియమ నిబంధనలు ప్రకారం నిర్వహించుకుంటున్నామో అదేవిధంగా నిర్వహించడం జరుగుతుంది.
తిరుపతి రెడ్డి అంటే వాళ్ళని కోరుకో ఎప్పుడైనా సరే. ట్రాక్ ఏ విధంగా పెండింగ్ లేకుండా వచ్చారు, ఆలస్యం లేకుండా. సరే, వచ్చిన గుర్తుపెట్టుకున్నావుగా, క్యాష్ మళ్ళీ చూసుకుందాం. కానీ
డ్రా చేస్తున్నామండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 8వ జతగా ప్రదర్శనకు రావాలి.
8వ జత అండి.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొట్టిక రవితేజేశ్వరరెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి, రెడీగా ఉండాలి. శ్రీ మద్ది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు వచ్చారండి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తారండి. బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు వారు ఉన్నారా? లేరండి.
వస్తున్నారండి.
ఆగండి.
కమిటీ తరఫున రామిరెడ్డి గారు చేస్తున్నారండి.
15,
15వ జతగా ప్రదర్శనకు రావాలి. కాజా హుసేన్ గారు, పలకొండరెడ్డి, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
9.
9వ జతగా ప్రదర్శనకు రావాలి.
తొమ్మిదో జత అండి పల్కందొడ్డి.
DVR memorial దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెట్మలూరు మండలం, కృష్ణా జిల్లా.
నాలుగో జతగా పోవాలి.
4వ జతగా ప్రదర్శనకు రావాలి. తిరుమల శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 14వ జతగా ప్రదర్శనకు రావాలి. ఎస్ఆర్ మెమోరియల్ అరుణ్ కుమార్ గారు, సాయి కుమార్ గారు, తాడూరు, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
11.
11వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ, వేటపాలెం టైగర్. రెండవ జతగా ప్రదర్శనకు రావాలి.
రెండవ జత అండి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకాళియా గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఇచ్చారంట.
ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకాబూస్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతున్న లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 10వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపుడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపుడి.
13.
13వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ధర్మశాస్త్ర ఆశీస్సులతో పరస తనుష్క గారు, వీరంకి, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా.
మూడో జత.
మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి దివ్య ఆశీస్సులతో జీపీ చౌదరి bulls గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. శ్రీశైల మల్లికార్జున స్వామి శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ bulls రెంటాల వారు కంబైన్స్ ఐదో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్స్ ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. మొత్తం 15 జతలకు సబ్ జూనియర్స్ విభాగంలో డ్రా చేయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొడక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లా దోసపాడు మండలం, నంద్యాల జిల్లా వారు 11 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి.
Thank you అండి. మొత్తం 15 జతలు అండి. 11 గంటలకు లైవ్ స్టార్ట్ అవుతుందండి. Thank you.